జై భీమ్, జై యానాది, జై భారత్. ఈరోజు వెంకట్రావుపల్లి, ఆత్మకూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షురాలు పోట్లూరు ఆలేష, నెల్లూరు జిల్లా అధ్యక్షులు చౌటూరు మురళి పర్యటించడం జరిగింది. ఇందులో భాగంగా వెంకట్రావుపల్లి గ్రామంలో ఇరవై ఐదు మందికి పైగా ఆధార్, రేషన్, హెల్త్, జాబు కార్డులు లేని వారిని గుర్తించడం జరిగింది. వారికి వీరు డొమిసైల్ సర్టిఫికేట్ల ద్వారా ఆధార్ కార్డులు తీయించడం జరుగుతుంది. అందులో భాగంగా వీరిని దీర్ఘకాలికంగా వెట్టి చాకిరీకి ఉపయోగించుకుంటున్న కొంతమంది అగ్రకులస్తులు పటేల్ నగర్ యానాది మహానాడు సభ్యులు వచ్చిన విషయం గమనించి బాధితులు దగ్గరకు వచ్చి ఆధార్ కార్డులు లేని వారికి మేము తీపిస్తాము, ఆధార్ కార్డులు తీసిస్తే మీరు మీ కుటుంబ సభ్యులు మొత్తం మా పశువుల దగ్గర, గేదెల దగ్గర పేడెత్తాలి, పాలు పిండాలి, గడ్డి కొయ్యాలి, మేము చెప్పిన పనులన్నీ చేస్తే మీకు ఆధార్ కార్డులు తీయిస్తాము అని వీరికి తెలియజేస్తూ వెట్టి చాకిరీ చేయాలని చెప్పి ముందుగానే బెదిరించడం జరుగుతుందని బాధితురాలు పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షురాలుకి ఆలేష గారికి చెప్పడం జరిగింది. ఈ విధంగా కొంతమంది అగ్రకులస్తులు గిరిజన నిరుపేద యానాదుల్ని వెట్టి చాకిరీకి ఉపయోగించుకుంటున్నారు. వారిపై కఠిన చర్యలు తీసుకొనబడతాయని తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఆయన మీకు ఆ ఆధార్ కార్డులు అవి చేయించాలంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మీరు పని చేయాలా?
పని కాదు, వీళ్ళకి వీళ్ళు చేస్తున్నారు మా ఆడబిడ్డలు, వాళ్ళకి రాపిస్తున్నాడు ఆ పిల్లకి ఆపరేషన్ చేపియాలని.
ఉమ్, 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 ఉమ్,
అవునా, వాళ్ళకి రాపిస్తులేక అని మేము కూడా వచ్చయ్యా మాకు కూడా రాపి అయ్యా, వాళ్ళు తోపితే మాకు కూడా వస్తాయని మేము అడిగినాం.
ఉమ్,
అడిగితే ఆయన సరేలే అని చెప్పి ఆయన మాకు కూడా రాపిచ్చిండు.
ఉమ్,
సంతకాలు అయ్యా రాపి రాపించుకుని పోయిండు ఎవరో ఒక ఆయన వచ్చి.
ఉమ్, ఉమ్,
ఇంకా అయ్యే పోయినాయే కానీ మళ్ళీ ఆధార్ కార్డు ఫోటోలు దిగమనిండు. మళ్ళీ అవి కూడా మా డబ్బులో పెట్టుకుని పోయి దిగొచ్చి నీళ్ళు తోపితే పోయి ఆ ఫోటోలు ఏమి తెచ్చుకుంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ ఫోటోలు తీసుకున్నా.
ఉమ్, ఉమ్,
మళ్ళీ అందులో కాగితాలు వచ్చినాయి. ఆ కాగితాలు మళ్ళీ మాకు ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ దెంకునిండు.
ఉమ్,
మళ్ళీ మా ఫోటోలు అన్నీ తీసుకునిండు.
ఉమ్,
ఎత్తుకుపోయి ఆ వాళ్ళ ఇంట్లో పెట్టుకొని మాకేమందో చెప్పటంలా.
ఉమ్, ఉమ్.
మేము అడిగితే మేము అడిగితే ఏందయ్యా అని అడిగితే మా ఆయన అడిగి పోయి నీళ్ళు నీళ్ళు కట్టమంటాడు వాళ్ళ చేలకే.
అడిగితే ఉమ్, ఉమ్,
మళ్ళీ మా ఓ మా పిల్లకాయలు బర్రెలు మేపమంటాడు.
ఉమ్.
ఇంక మాకు ఇంకేమొస్తాయో కార్డులా
బర్రెలు మేపండి, గడ్డి కొయ్యండి, పేడలు ఎత్తండి, ఇవన్నీ చేస్తేనే
అది అవి అడుగుతున్నాడు. అవి మేము ఆ కార్డుల గురించి అడుగుతుంటే ఆ పనులు చేయమంటున్నాడు.
ఉమ్, ఈ పనులు ఆ పనులు చేస్తే ఆ పనులు చేస్తే
మేమేం చేసాము?
ఎవరు మిమ్మల్ని అడిగేది అది?
ఆయన వీళ్ళకి రాపిచ్చిన ఆయనే పెంచులు రెడ్డే కదా, మీతో మాట్లాడుతున్నారు ఆయనే కదా.
ఆయన పేరు పెంచుల రెడ్డి. ఆయన పేరు పెంచుల రెడ్డి.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చేయ వీళ్ళు వీళ్ళు చేసేదానికి లేరు ఇప్పుడు ఆడ.
పిల్లలు ఎంత పిల్లగలమ్మా? పిల్లలు ఎంత వయసు ఉంటుంది? ఆ పిల్లల్ని బర్రెలు గాయమంటున్నాడా?
వీళ్ళు కాదు మమ్మల్ని రమ్మంటారు పెద్దోళ్ళనే.
ఉహుం.
ఇంకా అది మాకు ఇచ్చేదానికి రైస్ ఇచ్చేదానికి
మీ మీకు ఆధార్ మీకు మీకు రాపియాలంటే మీరు నా దగ్గర పని చేయాలా?
వాళ్ళకి చేయించింది మేమేను.
ఆ?
ఇప్పుడు హాస్పిటల్కి తీసుకోపిల్ల వాళ్ళకి ఆరుగురికి చేపించింది మేము.
ఆ.
కార్డులు అన్ని చేపించింది కూడా
ఓలి మాకు ఒక తడవ చేస్తుంది, ఆయన చేస్తుంది.
అది కాదు సార్, అంతకు
ఆ,
ఆయన చేసిన
ముందు
అంతకు ముందు
ఆ,
రాలా
మీకన్నా ముందు ఒకరు వచ్చిర్రు.
వల్ల ఈ అమ్మాయికి ఆడొచ్చేసింది,
ఆ.
ఒకరు
మా ఆగిపోయే.
వచ్చేసింది.
వస్తే వాళ్ళు.